Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క నవంబర్ నెలలోకి మనం ప్రవేశపెట్టబడ్డాం కదా. ఈ దినంలో, ఈ మంగళవారం దినం ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని ఘనమైన నామమును సన్నతించుటకు, స్తుతించుటకు ఆ దేవదేవుడు అనుగ్రహించిన కృపను బట్టి స్తోత్రాలు. ప్రియులారా, దేవుని గ్రంథంలో ప్రసంగి గారు అసలు ప్రసంగి, సామెతలు, పరమగీతములు ఒక స్పెషలైజ్డ్గా రాయబడి ఉంటాయి. పరమజ్ఞాని అయిన సొలొమోను మహారాజు యొక్క జ్ఞానం ఏంటో ఈ గ్రంథాలు చదువుతుంటే తెలుస్తుంది. ప్రసంగి 12వ అధ్యాయంలో మొదటి వచ్చిన వాళ్ళు అంటాడు, దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్య చంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములయందే నీ సృష్టికర్తను జ్ఞాపకము చేసుకో. ఇక్కడ ఎంత అనుభవపూర్వకంగా రాస్తాడంటే, బాల్య దినాల్లో నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోరా ప్రభు బాబు అంటున్నాడు. ఎందుకు? దుర్దినాలు రాకముందే. దుర్దినాలు అంటే ఏమిటి? ఇప్పుడు మానవుడికి బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, ఈ మూడు, కౌమారం కూడా ఉందనుకోండి, అది తీసేయండి. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఈ వయస్సు బాల్యము అనేది ఇప్పుడు మేము పెద్దోళ్ళంగా ఎక్కడన్నా కూర్చొని మాట్లాడుకునేటప్పుడు నా యొక్క కో గ్రూప్తో, నా ఫ్రెండ్స్తో, నా వయసు వారితో, రే బాబు మన బాల్య దినాలే చాలా హ్యాపీగా ఉన్నాయిరా, ఏమంటా, రే నిజంగా అప్పుడే బాగుండిందిరా, మనము ఆ 5, 6, 7 క్లాసులు చదువుకునేటప్పుడు ఆ స్కూల్లో ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం, ఎన్ని కిలోమీటర్లు నడిచేవాళ్ళం. ఒకవేళ ఆహారం ఇలాంటి పుష్టికరమైన ఆహారం లేకపోయినా ఉన్నా ఆ సంతోషమే వేరు కదా. అప్పుడు ఇంత డబ్బు లేదు, ఇంత పెద్ద పెద్ద బిల్డింగులు లేవు, ఈ వెహికల్స్, కార్లు, ఈ లగ్జరీ లైఫ్ లేదు, బుడ్డి దీపాలు, ఏమండి కిరసనాయిలు దీపమండి మా ఇంట్లో. అది కూడా కాక ఏంటో చెప్పమంటారా, లాందర్ అంటే లాందర్ ఉంటే కొంచెం డబ్బు గల వాళ్ళకు ఉండేది. మా ఇంట్లో బాటిల్స్ ఉంటాయి కదా, వాడేసిన బాటిల్స్, ఆ బాటిల్స్లో ఒత్తి పెట్టి మూత పెట్టి వెలిగించుకునేవాళ్ళం, బుడ్డి అనేవాళ్ళం దాన్ని. మామూలుగా స్టీల్ బుడ్లు అవి అమ్ముకునేవాళ్ళు, అవి డబ్బున్న వాళ్ళు కొని తెచ్చుకునేవాళ్ళు. లాందరు ఉండిందంటే అప్పుడు కొంచెం డబ్బు గలవాళ్ళు అనే అర్థం లాందరి. <laughs> అది కూడా కిరసనాలతోనే వెలగాలి, కానీ కొంచెం ప్యాషనైజ్డ్గా పట్టుకోవడానికి బాగా పెద్దదిగా ఉండేది. పట్టుపరుపులు లేవు ఇప్పుడున్నట్లుగా. నులక మంచాలు, దాని మీద ఏదన్నా ఒక దుప్పటి పరుచుకుంటే పరుచుకోవడమో, లేకపోతే అది ఉత్తమ మంచం మీద పడుకున్నా ఎంత హాయిగా నిద్ర వచ్చేదో. ఇప్పుడు పట్టు పరుపుల మీద పడుకున్నా పిల్లోళ్ళు నిద్రపోవడం లేదు, సెల్లులు చూస్తూ ఉన్నారు. ఎందుకు జ్ఞాని అయిన సొలొమోను నీ బాల్య దినములందే జ్ఞాపకం చేసుకో సృష్టికర్తను అన్నాడంటే, నీ జీవితంలో దుర్దినాలు వస్తాయి. ఇప్పుడు ఇదిగో వీటిల్లో నాకు సంతోషం లేదు. ఇప్పుడు యవనప్రాయంలో వేటిని బట్టి నువ్వు సంతోషిస్తూ ఉన్నావో, దేన్ని కోరుకుంటూ ఉన్నావో, వీటి యందు నాకు సంతోషం లేదు అని చెప్పే దినాలు రాబోతున్నాయి. అసలు అవి ఎందుకు చేశానా, అసలు ఏమిటి ఆ పనులు అని చెప్పుకునే దినాలు రాబోతున్నాయి. చెప్పు సంవత్సరాలు రాకముందే అంటాడు. తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రాలకును చీకటి కమ్మకముందే. ఇక్కడ తేజస్సు అనగా వెలుగు. సూర్యుడెవరు, చంద్రుడెవరు, నక్షత్రాలెవరు, వీటంటికి కూడా ఆత్మీయంగా పోతే చాలా అర్థాలు ఉన్నాయి. ఇది ఆత్మీయ పాఠం, ఓ గొప్ప ఆత్మీయ పాఠం రాశాడండి సొలొమోను మహారాజు గారు. నేను అంత దూరం వెళ్ళడం లేదు, కానీ సింపుల్గా ఈ దినము దుర్దినములు రాకముందే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకో.
నీ జీవితం ఇలాగనే ఉండదు. ప్రియ యవ్వన బిడ్డ, ప్రియ సహోదరి సహోదరుడా, గొప్ప సంగతిని సొలొమోను మహారాజు గారు పరమజ్ఞాని దేవుని జ్ఞానం ద్వారా దేవుడిచ్చిన జ్ఞానాన్ని పొంది మనకిక్కడ నిక్షిప్తం చేస్తున్నాడు. ఈ గొప్ప మాటలు మన హృదయంలో తలపోసుకుంటూ సృష్టికర్త అయిన దేవుని జ్ఞాపకం చేసుకోమంటే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించు అని అర్థం. ఆ దేవదేవుని యందు భయభక్తులు కలిగి జీవించుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయనుగాక. ప్రార్థించం రండి. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, amen. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడై ఉండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord.